హాయ్ అండి, hello, welcome to Habi all in one channel. ఈరోజు టమాటా పుదీనాకు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం, ఓకేనా?
పచ్చడికి కావలసిన పదార్థాలండి: ఒక చిన్న కట్ట పుదీనా, 200 గ్రాముల పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు ఒక పావు కిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెప్పలు, కొంచెం చింతపండు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. నెక్స్ట్ మనం అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చింతపండు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా చింతపండు చక్కగా ఫ్రై చేస్తుండగా ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. మూడింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలు తక్కువ తింటే, కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం పచ్చిమిరపకాయలు తగ్గించుకొని వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కట్ట పుదీనాకు కట్టకి 150 గ్రామ్స్ పచ్చిమిర్చి, 200 గ్రామ్స్ 150 వేసానండి. సారీ ఫ్రెండ్స్, 200 గ్రామ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. మీరైతే కారం తక్కువ తినేటట్టయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్, టమాటా చింతపండు కూడా బాగా మగ్గిపోయినది. మగ్గిన తర్వాత ఇవి తీసేద్దాం. కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి నూరుకుందాం ఫ్రెండ్స్.
ఒక మిక్సీ బౌల్లో మనము ఉడకబెట్టుకున్న టమాటా ముక్కలు, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఒకే ఒక్కసారి ఒక 2 నిమిషాలు గ్రైండ్ చేస్తే సరిపోతుందండి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, టమాటా పుదీనాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే మిక్సీ జార్లో వేసేసామండి. రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. కాకపోతే అందరి ఇళ్ళలో రోళ్ళు అవైలబుల్గా ఉండవు కాబట్టి మిక్సీలో అయితే వేసేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. టమాటాలో పుదీనాకు వేసి పచ్చడి నూరితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఏ కర్రీ అయినా బాగానే ఉంటుంది. బంగాళదుంప కర్రీ కానీ, వంకాయ కర్రీ కానీ, ఇగురు అనమాట, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మట్టుకి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఈ పచ్చడి నచ్చినట్లయితే కామెంట్లో రాసి పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay friends, bye.